యేసయ్య నామానికి స్తుతి కలుగునుగాక, ఆమేన్. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనంలో కనుక మనం గమనించినట్లయితే యేసు ప్రభు అంటున్నాడు కదా, జనులు యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి, జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్ద ఉన్నారు, వారికి తిననేమీ లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను అని తన శిష్యులతో చెప్తున్నాడు. ప్రియులారా, యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు ప్రతి దినము కూడా ఆయన అనేక ప్రాంతాల్లో సువార్తను బోధిస్తూ ఉండేవారు. దేవుని రాజ్య సంబంధమైన విషయాలను తెలియపరుస్తూ ఉండేవారు. అనేక జనాంగము యేసు ప్రభువుని వెంబడిస్తూ ఉండేవారు. ప్రియులారా, మరొకసారి బహుజనులు, చాలామంది జనులు కూడి రాగా మూడు దినములు ఆయన వారికి బోధ చేస్తూనే చేస్తూనే ఉన్నాడు ప్రియులారా. కానీ సమస్త పరిస్థితులను ఎరిగినటువంటి దేవుడు మూడు దినముల నుండి వీరు నా యొద్దనే ఉన్నారు, వీరికి తినడానికి ఏమీ కూడా లేదు కాబట్టి వారిని ఆ విధంగా పంపివేయడం, వారికి భోజనము పెట్టకుండా పంపడం దేవుని యొక్క ఉద్దేశం కాదు. కాబట్టి వారి మీద కనికరపడి వారి భోజనాన్ని పెట్టాలని, వారి హృదయాలను తృప్తిపరచాలని, వారి శరీరానికి కావాల్సిన అవసరత తీర్చాలని దేవుడు యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో చెప్తున్నాడు. వారి మీద నేను కనికరపడుచున్నాను. మూడు దినములు నా ద్వారా పలకబడిన మాటలు వింటున్నారు వీరు. ఇదే విధంగా వారిని పంపించి వేస్తే మార్గమధ్యంలో వారు నీరసిల్లిపోతారు, వారు స్పృహ తప్పిపోతారు. కాబట్టి వారు బలహీనులు కాకుండా ఉండునట్లుగా వారి శరీరానికి కావలసినటువంటి ఆ భోజనాన్ని మనం సిద్ధపరచాలి. వారి మీద కనికరపడుతున్నానని చెప్పేసి ఆ ప్రజల ఎడల తనకున్న దయను ఆయన చూపిస్తూ వారికి సమృద్ధిగా భోజనము పెట్టి వారి యొక్క హృదయాన్ని తృప్తిపరచినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రియులారా, మన అవసరతలన్నీ కూడా తీర్చే దేవుడు, మన కొదువులన్నీ కూడా తీర్చే దేవుడు. ఆయన ఎవ్వరిని కూడా విడిచిపెట్టేవాడు కాదు. సమస్త పరిస్థితులు ఎరిగి ఉన్న దేవుడు. వారు అడగక ముందే వారి మీద కనికరపడి ఆ బహుజనులకు సమృద్ధిగా భోజనమును సిద్ధపరచిన దేవుడు నీ కొరకు నా కొరకు కూడా సిద్ధపరచడానికైనా సిద్ధముగా ఉన్నాడు. సర్వజీవుల కన్నులు ఆయన వైపు చూస్తున్నాయి. తగిన కాలమున వాటికి ఆహారం పెడతా అని ఎదురు చూస్తుంటాడుగా. మరి అంతకన్నా ప్రాముఖ్యమైనటువంటి నిన్ను నన్ను కూడా దేవుడు ప్రేమించాడు కదా. నీ అవసరత నా అవసరత కూడా ఆయన తీరుస్తాడు. మనకు కావలసిన భోజనాన్ని సమృద్ధిగా సిద్ధపరుస్తాడు. ప్రియులారా, ఏలియాకు కాకుల ద్వారా ఆహారాన్ని పంపించినటువంటి దేవుడు అదే దేవుడు నమ్మకమైన వాడు. నీకు నాకు కూడా సమృద్ధికరంగా ఆయన భోజనమును సిద్ధపరుస్తాడు. అటువంటి దేవునికి ఘనత కలుగునుగాక. ఆమేన్.